తక్కట్లో వడ్లు జోకినట్టు జోకుతుర్రు ఏందిరా అనుకుంటుర్రా? వడ్లు జోకుడు కాదు, నన్ను రూపాయి కాయిన్స్ తోటైతే జోకుతుర్రు. ఎన్ని కాయిన్స్ జోకి ఎన్ని కాయిన్స్కి లేచిందా అనేది చూడుర్రి.
హలో అండి, welcome back to our channel Maa Chinni life. ఈరోజు అయితే ఫస్ట్ టైం లైవ్లో కెమెరా ముందు అయితే మాట్లాడుతున్నా. ఇట్లా మాట్లాడితేనైతే లైవ్లో నాకైతే భయం అవుతుంది, కానీ ఈరోజు అయితే ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. ఎప్పుడైనా వీడియో షూట్ చేసుకుని అయిపోయినాక వాయిస్ ఓవర్ అయితే ఇస్తా, కానీ ఇలా కెమెరా ముందు మాట్లాడడం అయితే ఫస్ట్ టైం. ఎందుకు మాట్లాడుతున్నా అంటే నేను రోజు ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నా. ఎందుకంటే ఈ రోజే ఇప్పుడే విశాల Shopping mall నుంచి అయితే ఫోన్ వచ్చింది నాకు, లక్కీ డ్రాలో మీరు విజేతగా ఎంపిక అయ్యారని. నేనైతే నిన్న విశాల షాపింగ్ మాల్కి అయితే Shopping చేయడానికి అయినా జస్ట్ ఆఫర్స్ నడుస్తున్నాయి కదా అని జస్ట్ అందరు అంటా ఉంటే చూడ్డానికైతే వెళ్దామని అయితే వెళ్ళినాం అంతే. జస్ట్ Shopping చేద్దామని అయితే ఓలే చూసేద్దామని అయితే వెళ్ళినా. కానీ అక్కడికి ఏనాకనైతే సీరియల్ సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. అసలు అక్కడికి ఏనాక సీరియల్ ఇడిచిపెట్ట బుద్ధి అయితే అంత మంచిగా క్వాలిటీగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి సీరియల్. ఆడికి ఏనాకనైతే Shopping అయితే చేసిన. విశాల Shopping mall వాళ్ళైతే తులాభారం అనేది అయితే కాన్సెప్ట్ పెట్టిర్రు. నేను Shopping చేసుడు అయిపోయినాకనైతే విశాల తులాభారం చీటీ అయితే వేసిన. ఏ వేల మంది వేస్తురు కదా, అందులో మనకు ఆ చీటీ లక్కీ డ్రా తగులుతుందా తలగదు అని అయితే వేసి వచ్చిన అంతే. కానీ ఏయంగా వేసినా కానీ తర్వాత నైట్ అంతా ఆలోచించిన, మా దేవుడా నాకు రావాలి, దేవుడా నాకు రావాలని ఫుల్ మొక్కిన. ఏ మనకు వస్తుందా అనేది ఒకటి ఉంటుంది, ఏ గంత మందిలో మనకు వస్తుందా అని అయితే అనుకుంటాం ఖచ్చితంగా. ఓ దిక్కేమో రావాలి రావాలని మొక్కినాం. సరే వస్తేనేమో ఫోన్ చేస్తానైతే చెప్పిర్రు. ఆయనతో తెల్లారు లేచినాక 11కి 12కి వరకు అట్లా ఫోన్ చేసిర్రు. ఈరోజు 11, 12 వరకు ఫోన్ చేసిర్రు నాకు. లక్కీ డ్రా విజేతగా విన్ అయ్యారు మీరు, తులాభారం విజేత అయ్యారు మీరు అని నాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేయంగానే నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్, ఫుల్ హ్యాపీగా అనిపించింది. అందుకే మీ ముందుకు లైవ్లోకి వచ్చి మీకు చెప్తున్నా. ఇప్పుడు 2 o'clock తర్వాత రమ్మన్నారు వాళ్ళు, వెళ్తా నేను. అక్కడికి ఏనాకనైతే తులాభారం విజేత ఎట్లా అయిందో, నేను లక్కీ డ్రా ఏ విధంగా వేసిన్నో, ఎలా విజేత అయిందో, తులాభారంలో విజేత అయితే ఎన్ని పైసలు వచ్చినాయి అనేది అయితే చెప్తా. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇది టోటల్ డీటెయిల్గా చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. రెండింటి వరకు అయితే వెళ్తా, వెళ్ళేటప్పుడు చెప్తా. ఇక ఇప్పుడైతే వెళ్తున్నా Vemulawada విశాల షాపింగ్ మాల్కి. 2:30 అవుతుంది. ఇప్పుడైతే వెళ్తున్నా. నాకైతే ఎన్ని డబ్బులు వస్తాయని అయితే ఎగ్జైటింగ్ ఉంది. ఎన్ని డబ్బులు వస్తాయో మీరు కూడా నాతో పాటు చూడండి. వెళ్దాం రండి.
Vemulawada విశాల షాపింగ్ మాల్కి అయితే వచ్చిన. విశాల Shopping mall చూడుర్రి ఎంత మంచిగా ఉందో. వేములవాడలో పెద్ద Shopping mall అంటే విశాల షాపింగ్ మాలే. షాప్లకైతే లోపలికి రాగానే చూడుర్రి మంది చూడుర్రి ఎంత మందుర్రో, పెద్ద జాతర జరిగినట్టే ఉంది జనం అయితే. ఆఫర్స్ పెడితే ఎంత మంది వచ్చిర్రో, ఆఫర్స్ పెడితే తగ్గేదే లేదన్నట్టే ఉన్నారు జనాలు. అడుగు పెడదామంటే కూడా సందు లేకుండా ఉన్నారు మొత్తం. నేను ఈ వీడియో Shopping వచ్చిన రోజు షూట్ చేసిన. జస్ట్ అట్లా 2-3 సీరలు తీసుకొని పోదామని అయితే వచ్చినా కానీ మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి, మంచిగా ఉన్నాయి సీరియల్ అయితే. కుప్పాడన్ సారీ, సిల్క్ సారీస్, పట్టు సారీస్ ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే మస్తు తక్కువ ప్రైస్. 299కే పట్టు సారీ తీసుకున్నా. ఎంత మంచిగా ఉందో, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. నేను అసలు జస్ట్ చూద్దామని వచ్చిన Shopping, కానీ అట్లా అన్నీ తీసుకుంటానైతే ఎక్స్పెక్ట్ చేయలేను. మంచి మంచి సీరలు కలెక్షన్ అవుతుంది. షాప్లో లొల్లెట్లుందో చూడుర్రి, ఎగబడి గుంజుకునుడే సీరలు అయితే. తులాభారం లక్కీ డ్రా బాక్సులను అయితే నాలుగు చీటీలు వేసిన. నాలుగు చీటీలు వేసింది ఎందుకు అనుకుంటుర్రా? ఒక్క 1000కి ఒక చీటీ ఇస్తారు. నేను 4000 చేసిన Shopping. 4000 చేస్తే నాలుగు చీటీలు వస్తాయి కాబట్టి నాలుగు చీటీలు అయితే వేసిన. అక్కడోటి అక్కడోటి మెల్లగా, మనకు కొద్దిగా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అక్కడోటి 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 వేసిన నాలుగు. ఇక చిట్టీలు వేసినాకనైతే ఒకవేళ లక్కీ డ్రా తలుగుతేనైతే ఫోన్ చేసి చెప్తా అన్నారని చెప్పిన కదా, నాకు ఫోన్ చేసి చెప్పిర్రు, లక్కీ డ్రాలో మీరు విజేత అయ్యిర్రు అని చెప్పిర్రు. ఆయన వచ్చినాకనైతే మా ఫ్యామిలీతో అయితే ఒకసారి అయితే రమ్మన్నారు. ఇట్లా వీడియో తీసుకున్నారు, వాళ్ళు కూడా వీడియో షూట్ చేసుకున్నారు. విశాల Shopping mall వాళ్ళైతే 15 డేస్కి ఒకసారి అయితే ఆఫర్స్ పెడతారు. 15 డేస్ బ్యాక్ అయితే గవ్వలాట పెట్టిర్రు, ఇప్పుడేమో తులాభారం అయితే పెట్టిర్రు. Vemulawada Vishala shopping mall master winner sari show తులాభారం విజేత విన్నర్ అయిన నేనే. ఓహో! షాపు వాళ్ళైతే సిగ్నేచర్ తీసుకుర్రు నాతోటైతే. అట్లా సిగ్నేచర్ తీసుకుంటేనైతే ఎంత హ్యాపీగా అనిపించిందో, ఎంతో ఏదో సాధించినట్టు. ఇక నన్నైతే జోకుతుర్రు. తులాభారం ఎట్లా అంటే రూపాయి కాయిన్స్ తోటి జోకుతారు. రూపాయి కాయిన్స్ తోటి ఎన్ని ఎన్ని రూపాయి కాయిన్స్కి జోకితే అన్ని రూపాయి కాయిన్స్ మనకే. అంటే మనం ఎన్ని కేజీలు ఉన్నామో ఆ రూపాయి కాయిన్స్ కూడా అన్ని కేజీల బట్టి జోకి అన్ని డబ్బులు అయితే ఇస్తారు. ఇక జోకుడైతే స్టార్ట్ చేసిర్రు. పైసలు అయితే తక్కర్లో పెడుతుర్రు చూడుర్రి. ఈ రూపాయి బిల్లుల ప్యాకెట్లు ఎన్ని ప్యాకెట్లు పెడితే నేను లేచిన చూడండి. స్కిప్ చేయకుండా చూడండి, ఎన్ని డబ్బులు వచ్చినాయో చెప్తా. నాకైతే డబ్బులు వచ్చేసినాయో. ఎన్ని డబ్బులు వచ్చినాయి అనుకుంటుర్రా? నన్ను జోక్తేనైతే 10,000 వచ్చినాయి. చిల్లర పైసలు 10,000 వచ్చినాయి. ఆ 10,000కెళ్ళి 5,000 వాళ్ళకి, 5,000 మనకి, సగం సగం అన్నట్టు. ఇంకా నాకన్నా ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు తులాభారం విజేత అయితేనైతే ఫుల్ పైసలు వస్తాయి, బాగానే పైసలు వస్తాయి. ఎన్ని పైసలు వచ్చినా రూపాయి కాయిన్స్ తోటి జోకి వాళ్ళకి సగం వీళ్ళకి సగం కంపల్సరీ ఇస్తారు. నా పేరు లావణ్య. వేములవాడ విశాల shopping mall చిన్నప్పటి నుంచి నేను Shopping చేసిన. అట్లనే నా పెళ్లి బట్టలు కూడా వేములవాడ విశాల shopping mall తీసుకున్నా. పెళ్లి బట్టలలో కూడా గిఫ్ట్ వచ్చింది, బీరువా గిఫ్ట్ ఇచ్చిర్రు నాకు. విశాల shopping mall అయితే బట్టలు క్వాలిటీ అయినా ఏదైనా సూపర్గా ఉంటుంది. మన వేములవాడ విశాల షాపింగ్లోనైతే ఎక్కడ లేని ఆఫర్స్ అయితే నడుస్తాయి. 300కి ఎక్కడ కూడా పట్టు శారీలు అయితే రావు. మన వేములవాడ విశాల shopping mall 299కి మాత్రమే పట్టు శారీ ఇస్తున్నారు ఆఫర్స్లో. వేములవాడ విశాల shopping mallని విజిట్ కాండి, ఆఫర్స్లో సారీ తీసుకోండి, తులాభారం మీ సొంతం చేసుకోండి. నాకైతే అక్షరాల 5000 అయితే వచ్చినాయి. నా తర్వాత వేరే వాళ్ళది కూడా తులాభారం జోకుతుర్రు. చూసారా ఎంతమంది తులాభార విజేత అయ్యిర్రు. మన వేములవాడ విశాల shopping mallనైతే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, చీరలు సూపర్ క్వాలిటీ తోటి ఉన్నాయి. అట్లనే మనము Shopping చేసుకున్నట్టు ఉంటుంది. అట్లనే లక్కీ డ్రా అత్తేనైతే ఇంకా అదృష్టం. నేను కూడా జస్ట్ అట్లా ఆఫర్స్ ఉన్నాయని వచ్చి చేసిన, అది మన అదృష్టం లక్కీ డ్రాలో నేను సెలెక్ట్ అవ్వడం. అట్లనే నాతో పాటు ఇద్దరు ముగ్గురు అయ్యిర్రు. అంటే నేను పోయిన రోజైతే ఇద్దరిని తులాభారం జోకిర్రు అన్నట్టు. రోజుకి ఒక 2 సార్లు మాత్రమే తులాభారం చీటీ తీస్తారు. ఒక ప్రొద్దున మళ్ళీ నెక్స్ట్ నైట్ తీస్తారు. 2 చీటీలు ఏ టైంకి తీస్తారంటే ప్రొద్దున నుంచి Shopping చేసిన వాళ్ళది మొత్తం 4 దాకా 4కి ఒక చిట్టి తీస్తారు. 4 నుంచి 9 దాకా 9కి ఒక చీటీ తీస్తారు. 9కి వెళ్ళిన నేనైతే లక్కీ డ్రాలో అయితే 9కి వెళ్ళిన. అందుకే మార్నింగ్ కాల్ చేసి మీరు తులాభార విజేత అయ్యిర్రని అయితే చెప్పిర్రు నాకు. కంపల్సరీ డైలీ ఇద్దరు తులాభారం విజేతలు అయితే అవుతారు. అందులో విజేత మీరు కూడా కావాలనుకుంటుర్రా? ఆఫర్ సారీసే కదా, ఆఫర్ సారీసే తీసుకెళ్ళండి, తులాభారం విజేత కండి మీరు. మేము అవుతామా అని అనుకోవద్దు, నేను కూడా అట్లనే అనుకున్నా. కానీ నా అదృష్టం ఉంటే కంపల్సరీ అవుతారు. మీకు కూడా అదృష్టం ఉండొచ్చు, మీరు కూడా Shopping చేయండి, తులాభారం విజేత మీరు కండి. ఇంట్రడక్షన్ అయితే ఇస్తుర్రు వాళ్ళు, ఆ Shopping వాళ్ళకి ఇంట్రడక్షన్ ఇస్తుర్రు. ఏ ఊరు నుంచి వచ్చినాం ఎట్లా అనేది అయితే షాప్ వాళ్ళకి చెప్తుర్రు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, keep watching, thank you.